భారతదేశంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు చొరబడి కాశ్మీర్లో అమాయకమైన ఇరవై ఆరు మంది ప్రాణాలను బలి తీసుకున్నారు. దానికి నిరసనగా ఈరోజు బారా షహీద్ దర్గాలో సర్వమత ప్రార్థనలు నిర్వహించడం. ఎందుకంటే భారతదేశంలో అన్ని కులాలు, అన్ని జాతులు, అన్ని సంస్కృతులకు చెందిన వ్యక్తులు ఉన్నారు. భారతదేశం అనేది సర్వమత సమ్మేళనం. మా దేశం కోసం మా ప్రాణాలైనా అర్పిస్తాము. అదేవిధంగా ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్లకు మా దేశం వైపు కన్ను ఎత్తి చూస్తే తలలు నరికి వాళ్ళ తలలతో ఫుట్బాల్ ఆడుకుంటామని చెప్పి మేమందరం కూడా ప్రతిజ్ఞ చేశాము. ఈ రోజు ఏదైతే పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి నిరసనగా ఈ రోజు అందరం కూడా హిందువులు, ముస్లింలు, దళితులు, క్రైస్తవులు, మహిళలు, పిల్లలు అందరూ కూడా కలిసి ఈ దేశం కోసం అవసరం పడితే ఎంతటి త్యాగమైనా చేయడానికి మేము సిద్ధంగా ఉండామంటూ నినాదిస్తూ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. సారే జహా సే అచ్చా, సారే జహా సే అచ్చా, సారే జహా సే అచ్చా. Pakistan down down, Pakistan, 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 Pakistan. ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్ కుక్కల్లారా, ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్ కుక్కల్లారా, ఖబర్దార్ ఖబర్దార్ మతోన్మాదుల్లారా, ఖబర్దార్ ఖబర్దార్ మతోన్మాదుల్లారా, ఖబర్దార్ ఖబర్దార్ ఉగ్రవాదుల్లారా, ఖబర్దార్ ఖబర్దార్ ఉగ్రవాదుల్లారా. హిందుస్థాన్ జిందాబాద్, హిందుస్థాన్, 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 హిందుస్థాన్. పాకిస్తాన్ ముర్దాబాద్, పాకిస్తాన్, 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 పాకిస్తాన్. హిందుస్థాన్, హిందుస్థాన్. జై హింద్.